విద్యాభారతి అనుబంధ సంస్థ అయిన భారతీయ విద్యాకేంద్రం శ్రీకృష్ణ విద్యామందిర్ పాఠశాల నుండి 14 మంది పిల్లలు జాతీయ స్థాయి స్పర్ధల్లో పాల్గొనడానికి ఎంపిక చేయబడ్డారు. గణిత విజ్ఞాన మేళాలో భాగంగా 7 విద్యార్థులు గణితానికి సంబంధించి స్పర్ధలో పాల్గొనడానికి జలంధర్ వెళుతున్నారు. నవంబర్ 2వ తారీఖున విశాఖపట్నం నుంచి వీరు బయలుదేరుతారు. విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన విభాగంలో ముగ్గురు విద్యార్థులు మీరట్ వెళుతున్నారు. సంస్కృతి మహోత్సవం భాగంగా సంస్కృతి బోధ ప్రయోజనానికి సంబంధించిన విభాగాల్లో నలుగురు విద్యార్థులు బీహార్లోని సీతామఢికి వెళుతున్నారు. వీరందరూ జాతీయ స్థాయి స్పర్ధలో పాల్గొని మొదటి స్థానంలో నిలవాలని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు వి నర్మద, పాఠశాల యాజమాన్యం, అధ్యాపక బృందం ఆకాంక్షిస్తున్నారు.
ఫస్ట్ టైం నేను నేషనల్స్కి సెలెక్ట్ అవ్వడం. లాస్ట్ ఇయర్ కూడా పార్టిసిపేట్ చేశాను, కానీ మ్యాంగ్లూర్లో కొంచెం ఓడిపోయాను, 1 పాయింట్తో లాస్ అయిపోయాను. ఇప్పుడు 4 లెవెల్స్ దాటి మేము జలంధర్ వెళ్తున్నాం నేషనల్స్ ఆడడానికి. గెలవాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నేషనల్స్కి సెలెక్ట్ అయినందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. మా అమ్మ నాన్నలకి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. మా ప్రిన్సిపల్ మేడం ఎంకరేజ్మెంట్తో మేము ఈ 4 లెవెల్స్ దాటాము. 5th level కూడా గెలవాలని కోరుకుంటున్నాను. లేకపోతే ప్రాక్టీస్ లేకపోతే ఇదంతా సాధ్యమయ్యేది కాదు. సో నేషనల్స్ గెలవాలని కోరుకుంటున్నాను. ఇదంతా టీచర్స్, ప్రిన్సిపల్ మేడం ఎంకరేజ్మెంట్ వల్ల, నన్ను తీసుకోవడం వల్ల, పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ వల్ల నేను నేషనల్స్కి వెళ్తున్నాను. మా ఫాదర్ చాలా సపోర్ట్ చేశారు, ఇంకా మా టీచర్స్ కూడా. Thank you.
हम नेशनल्स जा रहे हैं बिहार सीतामढ़ी। हम संस्कृति बोध परियोजना के लिए जा रहे हैं और हम यहाँ पर 4 लेवल पार करके आए हैं। तो हमें इस बात की बहुत ज़्यादा खुशी है कि हम इतने सारे लेवल पार करके आए हैं। हमारे टीचर्स, हमारे प्रिंसिपल मैम और हमारे पेरेंट्स का बहुत ज़्यादा सपोर्ट रहा है। तो हम चाहते हैं कि हम ये नेशनल ज़रूर जीतें और भगवान की दया से हम शायद जीत भी जाए। तो हम बहुत एक्साइटेड हैं और हम अच्छे से परफॉर्म करेंगे वहाँ पर। और हमारे प्रिंसिपल मैम, हमारे पेरेंट्स, हमारी टीचर्स, हम सब लोग का आशीर्वाद लेके नेशनल्स पार्टिसिपेट करने जा रहे हैं।
సైన్స్ మోడల్లో పార్టిసిపేట్ చేస్తున్నాం. పేపర్ ప్రెజెంటేషన్ 2 మోడల్స్ సెలెక్ట్ అయ్యాం. మేము నేషనల్స్కి ఇప్పుడు మీరట్ వెళ్తున్నాం నవంబర్ 10th. నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ పార్టిసిపేట్ చేశాను, బట్ క్షేత్రాలోనే ఓడిపోయాను. ఇది మా లాస్ట్ ఇయర్ 10th class. ఈ ఇయర్ నేషనల్స్ వరకు వెళ్ళడం చాలా ఆనందంగా ఉంది. ఇదంతా మా పేరెంట్స్, మా టీచర్స్, మా ప్రిన్సిపల్ మేడం సపోర్ట్ వల్లే సాధ్యమైంది. మా పేరెంట్స్ హార్డ్ వర్క్, మా టీచర్స్ మాకు గైడ్ చేశారు, మా ప్రిన్సిపల్ మేడం తోడుండడం వల్లే మేము నేషనల్స్ వరకు వెళ్తున్నాం. అక్కడ కూడా గెలవాలి, మా టీచర్స్, మా పేరెంట్స్కి మంచి పేరు తేవాలని అనుకుంటున్నాం.
ఈ విజ్ఞాన మేళా అనేది లాస్ట్ ఇయర్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నాను నేను. నిన్న అంటే లాస్ట్ ఇయర్ నేను పీపీటీలో ప్రజెంటేషన్ చేశాను. లాస్ట్ ఇయర్ నేను నేషనల్ లెవెల్కి వెళ్ళిన తర్వాత అక్కడ అన్ని 11 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. అక్కడ పార్టిసిపేట్ చేసిన సెకండ్ వచ్చింది. దాని తర్వాత ఈసారి కూడా నేను నేషనల్ లెవెల్కి పార్టిసిపేట్ చేస్తున్నాను. ఈసారి కూడా నేషనల్ లెవెల్లో ఫస్ట్ వస్తుందని కోరుకుంటున్నాను.
అఖిల భారతీయ గణిత విజ్ఞాన మేళా అండ్ సంస్కృతి మహోత్సవ్కి మా పిల్లలు నేషనల్ లెవెల్కి సెలెక్ట్ అవ్వడం చాలా ఆనందిస్తున్నాం మేము. దీంట్లో మా పిల్లలు స్కూల్ లెవెల్ నుంచి ఇంటర్ స్కూల్ లెవెల్, సంకుల్ లెవెల్, అలాగే సంకుల్ లెవెల్ నుంచి ప్రాంత లెవెల్కి, ప్రాంత లెవెల్ నుంచి క్షేత్ర లెవెల్కి, క్షేత్ర నుంచి నేషనల్ లెవెల్కి మా పిల్లలు 14 మంది పిల్లలు డిఫరెంట్ డిఫరెంట్ కాంపిటీషన్లో మా పిల్లలు సెలెక్ట్ అయ్యారు. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. మీ ఆంధ్ర మొన్న సెప్టెంబర్లో దక్షిణ మధ్య క్షేత్ర అంటే సౌత్ సెంట్రల్ జోన్లో హైదరాబాద్లో మా పిల్లలకి కాంపిటీషన్ జరిగింది. దీంట్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అండ్ కర్ణాటక నుంచి చాలామంది పిల్లలు పార్టిసిపేట్ చేశారు. దాంట్లో ఆంధ్ర ప్రాంతం నుంచి 17 స్టూడెంట్స్ సెలెక్ట్ అయ్యారు. ఆ 14 స్టూడెంట్స్ శ్రీకృష్ణ విద్యామందిర్ స్టూడెంట్స్ సెలెక్ట్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. దీంట్లో ఏంటంటే మా పిల్లలు ఇప్పుడు 3 లెవెల్లో ఈ కాంపిటీషన్ జరుగుతాయి, 3 ప్లేసెస్ జరుగుతాయి. ఒకటి సంస్కృతి బోధ్ పరియోజన సంస్కృతి మహోత్సవ్, ఇది సీతామఢి బీహార్లో జరుగుతుంది. మేము రేపు ఆదివారం నాడు 2వ తారీఖు నాడు బయలుదేరుతున్నాం. అక్కడ సీతామఢి బీహార్లోను 5, 6, 7 తారీఖున జరుగుతుంది. మా పిల్లలేమో కిషోర్గా క్విజ్ కాంపిటీషన్ సెలెక్ట్ అయ్యారు. అలాగే స్టోరీ టెల్లింగ్కి ఒక అమ్మాయి సెలెక్ట్ అయింది, స్నేహశ్రీ. అయితే మేము అక్కడ కాంపిటీషన్స్కి వెళ్తాం. అలాగే 7 పిల్లలు 2 క్విజ్ లెవెల్లోను అంటే సీనియర్ లెవెల్ అండ్ జూనియర్ లెవెల్లో క్విజ్కి సెలెక్ట్ అయ్యారు. అలాగే పేపర్ ప్రజెంటేషన్కి సెలెక్ట్ అయ్యారు. వీళ్ళేమో 4వ తారీఖు నాడు జలంధర్ పంజాబ్లో జరిగే గణిత మేళాకి వెళ్తారు, గణిత కాంపిటీషన్స్కి వెళ్తారు. అక్కడి నుంచి తర్వాత మేరఠ్లోను సైన్స్లో 2 మోడల్స్ మాకు వచ్చాయి. 2 మోడల్స్ ప్లస్ ఒక పేపర్ ప్రజెంటేషన్ సెలెక్ట్ అయ్యారు, అక్కడికి వెళ్తారు. అంటే విద్యాభారతి ఆల్ ఇండియా ఆర్గనైజేషన్లో మొత్తం భారతదేశ వ్యాప్తంగా 23, 26,000 పాఠశాలలు ఉన్నాయి. ఈ 26,000 పాఠశాలల మొత్తంలో ఈ రకంగా కాంపిటీషన్ జరుగుతుంది, ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. అంటే పిల్లల్లో ఉండే సృజనాత్మక శక్తిని, టాలెంట్ని ఇంప్రూవ్ చేయడమే, వాళ్ళు బయటకు తేవడమే దీని ముఖ్య ఉద్దేశం. చదువుతో పాటు ఆటపాటల్లోనూ ఉండాలి, అలాగే ప్రతి కాంపిటీషన్, ప్రతి స్పర్ధలో కూడా పిల్లలు పార్టిసిపేట్ చేయాలి. ఇది పిల్లల్లో ఉండే సహజమైన టాలెంట్ని బయటకు తీసుకురావడమే దీని ముఖ్య ఉద్దేశం. అయితే ప్రతి సంవత్సరం కూడా మా స్కూల్ నుంచి నేషనల్ లెవెల్కి పిల్లలు వెళ్తూ ఉంటారు. లాస్ట్ ఇయర్ వెళ్ళి అక్కడ సైన్స్లో పేపర్ ప్రజెంటేషన్ ఫస్ట్ వచ్చింది, మ్యాథ్స్ పేపర్ ప్రజెంటేషన్ ఫస్ట్ వచ్చింది, అలాగే మ్యాథ్స్ జూనియర్ లెవెల్లో సెకండ్ వచ్చింది. ఈ సంవత్సరం పిల్లలు ఎక్కువ మంది పిల్లలు పార్టిసిపేట్ చేస్తున్నారు. కాబట్టి వెళ్ళిన పిల్లలందరూ కూడా ప్రథమ స్థానం గెలుచుకుని రావాలని కోరుకుంటున్నాం. ఈ పిల్లలు తయారు చేసిన ఆచార్యులందరినీ అభినందిస్తున్నాం. ఎందుకంటే ఆచార్యులు చాలా కృషి చేశారు. పిల్లలందరికీ చక్కటి వాళ్ళు నేర్పించారు, వాళ్ళకి అన్ని ట్రైనింగ్ ఇచ్చి నేర్పించారు. దీంతో పాటు పేరెంట్స్ అందరూ కూడా చాలా చక్కగా మమ్మల్ని, మాకు పిల్లలందరికీ సహకరించి, మా టీచర్ అందరికీ సహకరించి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా మేము పేరెంట్స్ అందరికీ కృతజ్ఞతలు ఉన్నాం.
సుమారు ఎన్ని స్కూల్స్ అక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు?
అక్కడ ఇది 11 జోన్స్, 11 జోన్ అంటే మూడే స్టేట్లు కలిపి ఒక్కొక్క జోన్ ఉంటుంది. ఒక చోట 3 స్టేట్లు ఉంటాయి, ఒక చోట 4 స్టేట్లు ఉంటాయి. అలా 3-4 స్టేట్లు కలిపి ఒక్కొక్క జోన్ తయారవుతుంది. అలాగే 11 జోన్స్ నుంచి కాంపిటీషన్ ఉంటుంది. మొత్తం అంటే మనకి కాశ్మీర్ దగ్గర నుంచి తీసుకుంటే కన్యాకుమారి వరకు ఇవన్నీ 11 జోన్లో డివైడ్ అయి ఉంది మొత్తం ఇండియా అంతా. సో దీంట్లో ఈ 11 జోన్ పిల్లలందరూ కూడా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తారు.
Hi viewers, Vizag
Andhra Pradesh, Telangana and Karnataka ఈ 3 జిల్లాలు, 3 స్టేట్ నుంచి పార్టిసిపేట్ చేసింది పిల్లలు గెలిచారు, వీళ్ళు వెళ్తారు ఇప్పుడు.
నేషనల్ లెవెల్ వైజ్ టీంలో మా సైన్స్ నుంచి మా విజ్ఞాన మేళ స్టూడెంట్స్ గెలవడం జరిగింది. ఇప్పుడు నేషనల్స్కి వెళ్తున్నారు. మా ప్రోగ్రాం వచ్చి మీరట్లో జరుగుతుంది. మేము 12th నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది, 16th వరకు ఉంటుంది. అయితే దీనికి మేము మాతో పాటు మా స్టూడెంట్స్ కూడా చాలా కష్టపడ్డారు. దీనికి మేము ఇంత కష్టపడడానికి మా ప్రిన్సిపల్ చాలా ప్రోత్సహిస్తారు. అలా ఆ ప్రోత్సాహంతోనే మేము కూడా స్టూడెంట్స్ ముందుకు వెళ్ళి వాళ్ళని చక్కగా పార్టిసిపేట్ చేసే విధంగా మేము వాళ్ళని ప్రోత్సహిస్తున్నాము. వాళ్ళు కూడా మాకు సహకరించి మేము చెప్పే విధంగా విని చక్కగా ప్రజెంటేషన్ చేసి నెక్స్ట్ ఈ ఫస్ట్ లెవెల్ నుంచి ఇప్పుడు ఫోర్త్ లెవెల్ వరకు కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ చేసి అంత పోటీలో కూడా వాళ్ళు నెగ్గడం జరిగింది. ఇప్పుడు నేషనల్స్లో కూడా వాళ్ళు కూడా చక్కగా పార్టిసిపేట్ చేసి ఫస్ట్ వస్తే మేమంతా హ్యాపీ అవుతాము, మా స్కూల్కి కూడా మంచి పేరు వస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.